స్థానిక కోటాపై వెనక్కి, కన్నడీకులకు రిజర్వేషన్లపై భారీ రగడ, కర్ణాటక పారిశ్రామిక వర్గాల్లో కలకలం, IT కంపెనీలకు భారీ నష్టమని నిపుణుల ఆందోళన, రాజ్యాంగ వ్యతిరేక బిల్లు అంటూ కూడా పాయ్ చెప్తున్నారు. IT కంపెనీలు బెదిరించేలా ఉంది అసోచాం, కంపెనీలు తరలి వెళ్లే ముప్పుంది నాస్కాం, నిపుణులతో చర్చిస్తాం మంత్రి పాటిల్, బిల్లుపై నిర్ణయం తాత్కాలికంగా వాయిదా సీఎం సిద్ధరామయ్య ట్వీట్. నేను నిన్న చెప్పా, ఈ వార్త నిన్న పేపర్లో వస్తే ఇది వర్కౌట్ అయ్యే బిల్లు కాదు, దీనివల్ల వ్యతిరేకత వస్తుంది అని చెప్పిన, నేను క్లియర్గా చెప్పిన. ఇది అసాధ్యమైనటువంటి బిల్లు, కేవలం మేము కన్నడీకులకే ఉద్యోగం ఇస్తాం, దానికి వాటా కేటాయించాలి అంటే ఆ స్థానిక కోటా వర్కౌట్ కాదు, టాలెంట్ బేస్గానే ఉండాలి అని చెప్పిన నేను నిన్న. అదే ఇవాళ జరిగింది. ఎందుకంటే స్థానిక కోటాను వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రభుత్వం ఒకటే రోజు, ఒక రోజులో వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, పెద్ద ఎత్తున వ్యతిరేకత, అన్ని కంపెనీలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతామని చెప్పే పరిస్థితికి వచ్చింది. Congress పార్టీ నాయకులు కొంత ఏదన్నా చేసే ముందు ఉన్నదే ప్రభుత్వాలు కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే, ఆయా రాష్ట్రాల్లో కూడా మీరు ఇష్టానుసారంగా డెసిషన్లు తీసుకొని మేము ఏదో ఊడబడుస్తామంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. జాగ్రత్తగా చేసుకోవాలండి ఏదైనా చేసేటప్పుడు. వైద్యశాఖ బదిలీలో మోసం, బదిలీ తప్పేందుకు ఆఫీస్ బేరర్లతో అవతారం ఎత్తినటువంటి ఉద్యోగులు, ఒక్క సంఘం నుంచే ఆఫీస్ బేరర్గా 300 మంది పత్రాలు, ఆ యూనియన్కి అసలు గుర్తింపే లేదంటున్నటువంటి ఉద్యోగులు, అధికార పార్టీ అనుబంధ సంఘం ముసుగులో దందా, 2 కోట్ల మేర వసూలు, నేటి నుంచి శాఖలో బదిలీలు, వైద్య శాఖలో బదిలీల్లో మోసాలు జరుగుతున్నాయట. ప్రజావాణి ఫిర్యాదులకు ట్రాకింగ్, ఫిర్యాదు ఏ దశలో ఉందనేది అర్జీదారు తెలుసుకోవచ్చు, పరిష్కారం సరిగా లేదని భావిస్తే ఆన్లైన్లో అప్పీలకు వెళ్ళొచ్చు, అవకాశం కల్పించిన ప్రభుత్వం, ప్రక్రియపై అధికారుల్లో కసరత్తు. రాజ్యాంగంలో ఇప్పుడు బీసీల యొక్క కుల గణన ఏదైతే నడుస్తూ ఉందో దాని మీద కొంత సీరియస్ చర్చ జరుగుతూ ఉంది. ఇదిగోండి ఇదే వార్త, చిన్నారులను చంపేస్తున్నాయి, ప్రాణాలు తీస్తున్నటువంటి వీధి కుక్కలు. ఒకసారి లెక్కలు చూడండి, షాక్ తింటాము. స్టెరిలైజేషన్ వ్యాక్సిన్ చేసిన వాటి ఆర్థిక సంవత్సరం ఎంత దాదాపుగా 2014-15లో 91,974 కుక్కలకి స్టెరిలైజేషన్ వ్యాక్సినేషన్ చేస్తే రాను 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 దాని కౌంట్ ఎట్లా తగ్గుతుంది చూడండి. మరి కుక్కలు రోడ్ల మీద పడి ఇక్కడ చూడండి వీధుల్లో ఎట్లా తిరుగుతున్నాయో. ఈ అసలు ఎంత తగ్గిపోయి అంటే దాదాపుగా 50% తగ్గిపోయిందండి. 2014-15లో 91,000 చేస్తే 2022-23లో 50,000 కుక్కలకే, ఇక 23-24 సంవత్సరం అయితే 57,000కే. అంటే గణనీయంగా తగ్గించుకుంటా పోతుంది. అంటే దాని మీద నియంత్రణ లేదు, ప్రభుత్వ వ్యవస్థల పైన గ్రిప్పు లేదు. ఆ కమిషనర్ దానికి సంబంధించి సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మంత్రి KTR అంటే ఎట్లాగో పట్టించుకోడు, ఆయనే శాఖ మంత్రి. ఇప్పుడన్నా Congress పార్టీ ప్రభుత్వం పట్టించుకోవాలి. ఎందుకంటే గత 10 ఏళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. కుక్కల ఉంటే ఉంటాయి మాకేంది అనే స్టైల్లో వదిలేసిరు వాళ్ళు.